బాబు జగ్గంపేట అంటే మోసం, ఇది అది అని అన్నారు. జగ్గంపేట అంటే మోసం అంటే మీది, మీరు మోసపోతున్నారు. మేము పదే పది సార్లు చెప్తున్నాం, బ్రోకర్ల దగ్గరికి వెళ్ళొద్దు, మీరు డైరెక్ట్ రండి, డైరెక్ట్ వచ్చి కొనుక్కోండి. 1,05,000 కొనుక్కోండి, 1,30,000 పైన గేదె లేదు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శేఖర్ అన్న dairyfarmలో ఉన్నామండి. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ప్రజెంట్ మన దగ్గర ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి? సూడి, పాడి?
మన దగ్గర 30 అయితే రెడీగా ఉన్నాయన్న, ఇప్పుడు రెడీగాని 30 రెడీగా ఉన్నాయి.
ఓకే ఓకే
మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం. మన dairyfarm వచ్చి చంద్రశేఖర్ dairyfarm. మన దగ్గర 360 రోజులు సప్లైలో ఉంటాయి, నెంబర్ 1 బర్రెలు ఉంటాయి. మీరు ఎటువంటి లేదు, నా దగ్గర ఉన్న బర్రెలు చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే అన్న, ఇప్పుడు సూడి ఎన్ని ఉన్నాయి, పాడి ఎన్ని ఉన్నాయి అందాదా?
శివుడి పాడి అయితే 5 ఉన్నాయన్న, పాడి 5 ఉన్నాయి, 31 ఏమో శివుడి ఉన్నాయి, సేల్స్ ఉన్నాయన్న.
ఓకే, సూడి మొత్తం 35 గేదెలు సేల్కు ఉన్నాయి. ఓకే, ఒక్కొక్కటి చూపిరా ఒక రైతులకు ఒకసారి చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మన శేఖర్ అన్న dairyfarmలో ఉన్నాం, చూసుకోండి. ఒక్కొక్క గేదె ఒకసారి చూపిస్తున్నారు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది డెలివరీ అయిందన్న, ఇది డెలివరీ అయ్యి వారం అవుతుందన్న, డెలివరీ అయ్యి వారం అవుతుంది.
డెలివరీ అయిందా? ఎన్ని రోజులు అయిందా ఇది? వారం రోజులు అయింది డెలివరీ అయ్యి, చూసుకోవచ్చు. ఇది ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాదా?
ఇప్పుడు అయితే 10 లీటర్లు అవుతుంది.
10 లీటర్లు రెడీ ఉన్నాయి. 10 లీటర్లు రైతులు చూసుకోవచ్చు కదా వచ్చి.
10 లీటర్లు రెడీగా ఉన్నాయి. 2 రోజులు ఉండాలన్న.
ఒక 2 రోజులు ఉండాలి.
ప్రతి రైతుకి నేను పదే పది సార్లు చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి రైతుకి చెప్తున్నాను, గుర్తుంచుకోండి, పదే పది సార్లు చెప్తున్నాను.
ఓకే.
ప్రతి రైతు 2 రోజులుండి మీకు వీలు కుదరకపోతే వీలు చూసుకునేరండి, కంగారొద్దు. నమస్తే అన్న, మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం. మన దగ్గర 360 రోజులు గేదెలు ఉంటాయి. మన దగ్గర గేదెల కోసం ఒంగోలు నుంచి అన్న వచ్చారు. డైరెక్ట్గా మీరు వచ్చారన్నా? ఎవరు dairyfarm కాడికి వచ్చారు?
చంద్రశేఖర్ గారు.
యూట్యూబ్లో చూసి వచ్చారు కదా, ఎవరిని తీసుకురాకుండా, ఎవరో తీసుకురాకుండా డైరెక్ట్గా వచ్చారు.
ఎవరు లేదు.
అన్ని డైరీలు చూసుకున్నారు మీరు, చూసారా లేదా?
చూస్తున్నాం. అదే
అన్నాటి మీద రేట్ ఎలా ఉంది?
కావాలి.
నేను సెల్లో చెప్పినట్టు ఇచ్చానా లేదా మీకు రేటు?
సరే.
ఏ ఎక్కువైనా తీసుకున్నానా?
ఏముంది?
మిమ్మల్ని ఏమైనా రూపాయి అడిగినా?
అడగల.
మీరు డైరెక్ట్ వచ్చి ఇలా తీసుకుంటారన్నారు. మీరు తీసుకున్నా ఎంత తీసుకున్నారన్నా 2 గేదెల్ని?
2 ఈరోజు
2,20,000. టీవీలో చెప్పిన వీడియో రేటు ఆ రేట్లు లెక్క కదా ఇచ్చారు మీకు. ఎక్స్ట్రా ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నా.
మీరు తీసుకున్న గేదెలో ఒకసారి చూపించండి.
ఇది ఒకటి,
గేదె ఒకటన్నా అన్న తీసుకున్నాదే 1,15,000కి ఇది ఇచ్చాను, 1,05,000 దాన్ని ఇచ్చాను అన్న. రెండో గేదె ఏదన్నా?
ఇది
ఈనింది, జునుపాల మీద ఉందన్న.
దూడలు
ఈ నన్ను చూస్తున్నారు, పాలు అది చూస్తున్నారు. ఏమన్నా దారులన్నీ బాగున్నాయి కదా, అన్నీ నచ్చిగా తీసుకున్నారు.
బాగుంది.
అలా అన్ని నచ్చిగా తీసుకున్నారు.
అన్నీ నచ్చింది.
సాటిస్ఫై అయింది కదా, దీంట్లో ఎటువంటి మోడీ లేదు కదా.
ఏం
డైరెక్ట్ వచ్చారు, డైరెక్ట్ తీసుకున్నారు. ఈ రేట్లకి ఎవరైనా బయట వాళ్ళు ఇస్తారన్నా చెప్పండి, పర్లేదు, దానికి ఇబ్బంది లేదు.
మీరు కరెక్ట్గా ఇచ్చారు.
అది నేను కరెక్ట్గా మీరు డైరెక్ట్ రాబట్టి నేను వీడియోలో చెప్పాను అన్న, మీకు ఏం చెప్పాను, మీరు డైరెక్ట్ రండి, ఏ బోకర్ని తీసుకురావద్దు, డైరెక్ట్ వచ్చి తీసుకోండి, మీరు తగ్గించేస్తానని చెప్పాను అన్న. ఆ మాట కింద తగ్గించి ఇచ్చాను కదన్నా, అన్న రేట్లకి ఇచ్చాను కదా.
ఓకే
ఓకే, మీకు సాటిస్ఫై అయింది కదా, ఎవరైనా రావచ్చు కదా, డైరెక్ట్గా ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు కదా.
ఓకే.
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండేది పడ్డానా?
రెండో అయితే పడ్డా. అయితే డెలివరీ అయిందా అనేది కాలేదా?
రెండేది పడ్డా, ఇంకా డెలివరీ అవ్వలేదన్నా.
డెలివరీ అవ్వలే.
ఇంకా వారం రోజులు ఉంటాయి అంతే.
ఎన్ని రోజులు ఉందన్నా? 1 వీక్ టైం ఉందని చెప్తున్నారు.
వారం రోజులు డెలివరీ అయ్యే టైం వారం రోజులు ఉంది.
చూసుకోవచ్చు. దీని హైట్ బాగుంది, సైజు బాగుంది, చూసుకోండి.
తీయమని ఎవరు అది తీయాలని ఎవరు
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. ఇదైతే మనకి డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
తీసుకురా. ఓ 16 లీటర్ల పాలు అవుద్దన్న.
16 లీటర్లు పెట్టుకోవచ్చు.
సైజు ఏవి సైజు కదన్నా, ఏవి సైజు కింద మోడల్
సైజు హైట్ బాగుంది, సైజు బాగుంది అన్న. రేటు విషయానికి వస్తే మనకి 1,30,000 చెప్తున్నారు.
1,30,000 అవుద్దన్న. 1,30,000 చెప్తున్నాం.
చూసుకోవచ్చు. ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. ఇది 1,30,000 ఇంకా అవ్వలేదు.
ఇంకా అవ్వలేదన్న గేదె.
హైట్ మాత్రం చాలా హైట్ ఉంది.
సైజు అయితే ఏవి
మనం మీరు ఒకసారి అక్కడికి వెళ్ళండి. మీ హైట్ ఆల్మోస్ట్,
గేదె కాడ అయితే నేనే అన్ను.
అవును, ఆల్మోస్ట్ మీకన్నా ఎక్కువనే ఉంది అది.
సైజ్ అయినా ఆమె సైజు
చాలా పెద్ద సైజు బర్రె అండి ఇక్కడ కనబడుతుంది కదా. మొత్తం ఆ హెడ్ కాడికి చూసుకుంటే మాత్రం ఇంకా ఇంకా పెద్ద బర్రె ఎక్కువ ఉంది, చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఇదైతే మనకి 16 లీటర్ల వరకు గ్యారంటీ, 16 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తా అని చెప్తున్నారు.
16 లీటర్లు గ్యారంటీ అన్న. 16 లీటర్లు గ్యారంటీ అంటే 18 అవుతుంది కానీ 16 చూసుకోమనండి.
చూసుకోవచ్చు. 1,30,000 చెప్తున్నారు.
అంటే 1,30,000 అంతే, వారం ఉంటుంది.
ఇంకా వారం ముందు అంతేగా, వారం ముందు అయితే డెలివరీ అవ్వడానికి 1,30,000 చెప్తున్నారు.
వారం ఉంది. మీరు డైరెక్ట్గా వస్తేనే, పదే పది సార్లు చెప్తున్నారు, మీరు డైరెక్ట్గా వస్తే ఈ రేట్లో నాకు గేదెలు ఇవ్వగలను.
డైరెక్ట్ వస్తాను నేరుగా.
నా దగ్గర షెడ్లో చూశారు కదా ఎన్ని ఉన్నాయి ఏటో, టైం చూసుకునే రండి, మీరు ఇబ్బంది పడవద్దు. టైం చూసుకొని 2 రోజులు టైం చూసుకొని రండి, వచ్చి పాలు పితుక్కొని అన్నీ చూసుకొని తీసుకెళ్ళండి. అందరు డైరీలోకి వెళ్ళండి, ఎవరి డైరీకి వెళ్ళకండి వద్దండి అని చెప్తలేదు. అందరి డైరీ చూడండి, అందరు ఫోన్ నెంబర్లు తీసుకోండి. నరేష్ అని మామూలుగా అందరు ఫోన్ నెంబర్లు స్క్రీన్ షాట్ మీద వేస్తున్నాడు, అందరికీ ఫోన్ చేయండి. మీరు ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా డైరెక్ట్గా వెళ్ళి చూసి అన్నీ ఒక రోజు ఉండి అన్ని డైరీలు చెక్ చేసుకొని తర్వాత రెండో రోజు నాడు కొనండి. కొనుక్కొని చూసుకొని ఎక్కడ బాగుంది, రేటు బాగుంది, ఎక్కడ క్వాలిటీ బాగుంది, ఎక్కడ ఏ రేట్లో అయితే ఏం లేదు. మేము తక్కువకి ఇస్తే మళ్ళీ మీరు రెండోసారి మా దగ్గర రావడానికి అవకాశం ఉండదు. కాకపోతే ఈ బోకర్ వలన మీరు వచ్చే వాళ్ళు చాలామంది తక్కువ అయిపోతుంది. నా దగ్గర డైరెక్ట్గా కొన్న డైరీలు మొత్తం 15 డైరీల వరకు డైరెక్ట్గా వచ్చి తీసుకున్నారు. చిన్న కర్రల రైతులు ఒక 100 150 వరకు తీసుకున్నారు. అంటే డైరెక్ట్ ఒకసారి మన దగ్గరికి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తీసుకుపోతున్నారు. అలాగే ఏంటంటే వాళ్ళకి 10 రూపాయలు మిగులుతుంది కాబట్టి రాగలుగుతున్నారు. అలాగే 10 రూపాయలు 1,00,000 రూపాయలకి నేను 1,02,000 ఇస్తున్నాను. అంటే 2,000 లాభం లేకుండా నేను ఇవ్వను అన్న. నువ్వు ఎంత చెప్తున్నావు, నువ్వు లాభం లేకుండా అమ్ముతావు అని నేను అమ్మను. అంటే నా ఖర్చులు తీసుకుని ఒక 2,000 రూపాయలు వేసుకుని తెచ్చుకొస్తాను. ఏంటంటే 10 గేదెలు అమ్ముకున్నాను, నువ్వు 10 వేలు 20,000 మిగులుతాయి. ఈ 20,000 మిగిలిన గేదెకి 2,000 చొప్పున తీసుకున్నా 10 గేదెలు కాడ పాలు తీసుకుని దాని దగ్గర 10 రూపాయలు ఆనింది అనుకోండి, మళ్ళీ పరిగెట్టుకుని మళ్ళీ ఇంకో గేదెకి వస్తావు, అప్పుడు 2,000 మిగులుతుంది. అలాగే మిమ్మల్ని నేను డెవలప్మెంట్ చేసుకుంటాను. అంటే మీరు పాడవడానికి చూసుకోను, మిమ్మల్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి చూస్తాను. అంటే 10 గేదెలు అంటే 10 వేలు 20,000 మిగులుతుంది. అందుకని నీ దగ్గర నుంచి వచ్చే ఆదాయాన్ని నేను పాడు చేసుకోకూడదు. అంటే నా బిజినెస్ ఖాతా వాళ్ళని రాబెట్టుకోవాలి. ఆ గేదె తోలుకెళ్ళి మామూలుగా 1,00,000 రూపాయల గేదె 1,40,000కి 1,50,000కి బోకరం వాళ్ళు తోసేస్తే వాళ్ళు డబ్బులు తీయొద్దా బాబు, అక్కడికి వెళ్ళకూడదురా బాబు, దండం కొంతమంది కామెంట్స్ కూడా వస్తున్నాయి, మామూలుగా ఎవరెవరు దాంట్లోకి వచ్చినా కామెంట్స్ వస్తున్నాయి, బాబు జగ్గంపేట అంటే మోసం ఇది అది అని అన్నారు. జగ్గంపేట అంటే మోసం అంటే మీది, మీరు మోసపోతున్నారు. మేము పదే పది సార్లు చెప్తున్నాం, బోకర్ల దగ్గరికి వెళ్ళొద్దు, మీరు డైరెక్ట్ రండి, డైరెక్ట్ వచ్చి కొనుక్కోండి, మీకు అందరి మీద 20-30 వేలు తగ్గించి ఉంటుంది అన్నాను. మీరు 1,00,000 కొనుక్కోండి, 1,05,000 కొనుక్కోండి, 1,30,000 పైన గేదె లేదు ఇక్కడ. కాకపోతే మీరు బోకరం వల్ల కొనుక్కుంటున్నారు, మీరు బోకరం వల్ల మీకు పెరిగిపోతుంది రేటు. అది లేకుండా మీరు వచ్చి కొనుక్కోండి. 10 గేదెలు కొనుక్కోండి, 13 లక్షలు అవుతాయి, లేకపోతే 12 లక్షలు అవ్వచ్చు, లేకపోతే 11 లక్షలు అవ్వచ్చు, లేకపోతే 15 లక్షలు అవ్వచ్చు, లేకపోతే 9,50,000 అవ్వచ్చు. అంటే నువ్వు ఎంచుకున్న రేజులు పెట్టి గేదెలు మీద సైజు పెట్టి, అంతేకాదు 13 లక్షలు దాటి అయ్యి అవ్వవు. ఏవి సైజు ఇదిగో చూసారు కదా, 13 లక్షలు దాటి అవ్వాలంటే ఇదిగో ఈ సైజులు దాటేసి వెళ్ళాలి. ఈ సైజు అంటే నా సైజు చూడండి ఎంత సైజు ఉందో, దీని సైజు దాటిన గేదె మీరు ఇప్పుడు వచ్చిన కొనలో ఈ సైజు గేదె ఎప్పుడే ఎవరైనా కొన్నారా చూడండి. 1,30,000 ర్యాంకులో కొన్నారా, 1,50,000 కొన్నారు, 1,60,000 కొన్నారు. బోకరం వల్ల మీరు పెరిగిపోతున్నారు. మీరు ఇబ్బంది పెట్టుకోవద్దు, మీరు ఇబ్బంది పడవద్దు. మీరు 10 రూపాయలు తగ్గించి కొనుక్కోండి, మళ్ళీ రండి మా దగ్గరికి. మీరు పాలలో రూపాయి డబ్బులు తీసుకోండి, క్వాలిటీ కొనుక్కోండి. రెండో ఈత మూడో ఈత క్వాలిటీ కొనుక్కోండి. ఒక 5-6 సంవత్సరాలు ఇదిగోండి మనకి ఈ క్వాలిటీ ఉండాలి మెయిన్. ఈ జాతి, ఈ రింగు జాతి అది మనకు ఉండాలి. మీరు ఇంత ఇంత కొమ్ములు పెట్టుకొని ఉన్న గేదెను కూడా murra అంటే murra అని నమ్మేయొద్దు. murra జాతికి ఈ క్వాలిటీ కావాలి, ఈ రింగ్ కావాలి, ఈ జాతి అది పోల్చుకోండి. ఇప్పుడు నువ్వు 1,00,000 పైన దాటావంటే ఈ క్వాలిటీ చూసుకో. 1,00,000 లోపల అనుకో, కొద్ది కోర కొమ్మలైనా చిన్న కొమ్మలైనా దేశ కొమ్మలైనా నువ్వు తీసుకోవచ్చు. అంటే నేను గొప్పడు కానీ ఎక్కడైనా 1,00,000 పైన దాటావంటే రకాన్ని ఎంచుకో నువ్వు. ఆ రకానికి ఇది, ఈ రకాన్ని ఎంచుకున్నావంటే నువ్వు పాలన్నీ తాగి తరపున 85-90 వేలు కాసు ఉంటాయి. అంటే జాతిని పెట్టి మళ్ళీ తయారు చేసుకున్నవాడు 10 రూపాయలు వస్తుందన్న అవగాహనతో ప్రతి వాడు తయారు చేసుకుని అమ్ముకోవడానికి మళ్ళీ ఈ జాతి ఉన్న దాన్ని కలబడతారు. కొనుక్కొని మేపుకోవడానికి, మేపుకొని తయారు చేసి అమ్ముకుంటే ఏంటంటే లేబర్ బాయ్ ఏంటంటే పనిలో పోయి వచ్చి మోపు తెచ్చుకుంటే మళ్ళీ సరిపోద్ది, ఇదంతా ఒకసారి కట్టకట్టి మనకు రూపాయలు వస్తుంది అవగాహనతో ఈ జాతిని కొనుక్కుంటారు. అంతేగాని ఇంత ఇంత కొమ్ములు ఉన్నా ఏది నేను 1,30,000కి 1,50,000కి కొనేసుకున్నారు అనుకోండి, 80,000 కూడా రావు, 80,000కి అయితే 60,000 కూడా రావు. మీకు సుఖమేముంది? 1,50,000 ఏది 60,000 రాకపోతే ఇంకేం కడుతుందండి మీకు? 1,30,000 పెట్టుకోను, 80-90 వేలు పెట్టుకోను, 40,000 పాలు తీసుకుంటాం, ఇంకా మనకు మిగులుతుంది, డబ్బు మిగులుతుంది, గేదె మిగులుతుంది మనకి, దాని దూడ మిగులుతుంది, దాని దూడ కూడా మిగులుతుంది కదా మనకి. మనకి దాంట్లో 10 రూపాయలు నీకు మిగులుతుంది. బాగుందిరా ఈ సెట్టింగ్ బాగుందా అని మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ 4 గేదెలు తీసుకోవడానికి ఉండదు. 4 గేదెలు ఏమో అనుకోండి, 2.5 8,000 మిగులుతాయి, మాకు బాగుంటుంది. మాకు వచ్చే ఆదాయం కూడా మేము పాడు చేసుకోకూడదు కదా. అంటే మీరు బాగుంటేనే మేము బాగుండేది. అది
ఓకేనా శేఖర్ అన్న? చూసుకోవచ్చు, మంచి హైట్ సైజ్ ఉందండి.
తీసి
buffalo విషయానికి వస్తే కట్టు చూసుకోవచ్చు, హైట్ సైజ్ ఉన్న బఫెలోస్ కూడా శేఖర్ అన్న ఫామ్లో ఉంటాయని కూడా మనకి చెప్తాను జరుగుతుంది.
తీయం
ఒక వారం రోజులు టైం ఉందండి. 1,30,000 16 లీటర్లు అయితే గ్యారంటీ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
అండర్ క్వాలిటీ కూడా చూడండి, అలాగే నడిపించమ్మ, అలాగే జాగా నడిపి
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ మంచిగా ఉంది, సైజు కూడా చూసుకోవచ్చు, హైట్ సైజు బాగుందండి. క్వాలిటీ గల బఫెలోస్ అయితే శేఖర్ అన్న ఫామ్లో ఉన్నాయి.
తీసురా తీసి
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు, నేరుగా వచ్చి కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా.
దీన్ని కూడా తిప్పు.
అన్న, రైతులు మీ దగ్గరికి రావాలనుకున్న వాళ్ళకి ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
నా ఫోన్ నెంబర్ వచ్చి 9951107656.
ఓకే అన్న, thank you Shekhar అన్న.
Thank you.
కట్టేసి చూసుకోవచ్చు.
వెనకాల నుంచి ఏం తీద్దాం?
శేఖర్ అన్న dairyfarmలో ఉన్నా. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.